నమస్తే, నేను వంశీ. Welcome to fatafat 40. ఇక డీటెయిల్స్ లోకి వెళితే అమెరికాలో రసవత్తరంగా సాగుతున్న అధ్యక్ష ఎన్నికల పోరు, యుఎస్ లో ప్రధాని మోడీ 3 రోజుల పర్యటన, రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో మరణించిన ప్రముఖ సైనికుడు, ఇలాంటి న్యూస్ ను ఇప్పుడు అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. అమెరికాలో అధ్యక్ష పోరు రోజు రోజుకు రసవత్తరంగా మారుతుంది. డెమోక్రటిక్ అభ్యర్థి ఉపాధ్యక్షురాలు కమలా హారిస్, రిపబ్లికన్ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హోరాహోరీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. నవంబర్లో జరగనున్న ఎన్నికల్లో ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలో Associated Press NORC Center for Public Affairs Research సంయుక్తంగా నిర్వహించిన తాజా సర్వేలో వెల్లడైన అభిప్రాయాలు పోటీని మరింత ఉత్కంఠభరితంగా మార్చేశాయి. ఇద్దరు అభ్యర్థులు దాదాపు ఒకే స్థాయిలో ఓటర్లను ఆకట్టుకుంటున్నారని, ఎవరికీ స్పష్టమైన ఆధిక్యం లేదని తేల్చింది. ఆర్థికంగా సలహా పలు కీలక రంగాలను సమర్థంగా నిర్వహించే విషయంలో ఓటర్లు ఇరువురికి ఒకే రకమైన మార్కులు వేశారు. ఇటీవల వరకు ముందంజలో ఉన్నట్లు కనిపించిన ట్రంప్ను ఒక రకంగా ఇది హెచ్చరిక లాంటిదని సర్వే నివేదిక పేర్కొంది. అమెరికాలో 3 రోజుల పాటు ప్రధాని మోడీ పర్యటన సాగనుంది. ఆదివారం న్యూయార్క్ లో మోడీ యుఎస్ కార్యక్రమం నిర్వహించనున్నారు. కాగా ఈ ఈవెంట్ కు Indo American community of UNA భారీగా ఏర్పాట్లు చేసింది. ఈ కార్యక్రమానికి దాదాపుగా 25,000 మంది హాజరవనుండగా పెద్ద సంఖ్యలో సెలబ్రిటీలు రానున్నట్టు తెలుస్తుంది. 500 మంది కళాకారులు, 350 మంది వాలంటీర్లు, 85 మీడియా వర్గాలు, 40కి పైగా అమెరికా రాష్ట్రాలు ఈ కార్యక్రమానికి ప్రాతినిధ్యం వహించనున్నాయని నిర్వాహకులు వెల్లడించారు. రెండు వేదికలు ఈ ఈవెంట్లో Echoes of India a journey of art and tradition నిర్వహించనున్నారు. రెండు వేదికల్లో కార్యక్రమం జరగనుంది. ప్రధాన వేదికపై Grammy award nominee Chandrika Tandon, star voice of India విజేత ఐశ్వర్య మజుందర్ సహా 382 మంది ఆర్టిస్టులు తమ టాలెంట్ ను ప్రదర్శించనున్నారు. ఈ కార్యక్రమంలో శాస్త్రీయ, జానపద, ఆధునిక ఫ్యూజన్ ప్రదర్శనలు ఉండనున్నాయి. చైనాలో ఓ మహిళా ఆఫీసర్కు 13 ఏళ్లు జైలు శిక్ష పడింది. ప్రవర్తన సరిగా లేదని ఆమెకు సుమారు 1.5 కోటి ఫైన్ కూడా వేశారు. చూడటానికి అందంగా కనిపించే జాంగ్ యంగ్ అనే మహిళ గుజువా ప్రావిన్స్ లోని సిపిసి పార్టీ గవర్నర్ గా, డిప్యూటీ సెక్రటరీగా విధులు నిర్వర్తిస్తున్నారు. ఆమెకు బ్యూటిఫుల్ గవర్నర్ అన్న నిక్ నేమ్ కూడా ఉంది. అయితే ఆమె తన చూపుల వలతో అనేక మందిని బుట్టలో వేసుకున్నట్లు దర్యాప్తులో తేలింది. పదవిలో తనకన్నా చిన్నవారైన 58 మంది ఆఫీసర్లతో ఆమె లైంగిక సంబంధం పెట్టుకున్నట్లు ఆరోపణలు గుప్పుమన్నాయి. వారి వద్ద నుంచి ఆమె సుమారు 60 మిలియన్ల యువాన్లు లంచంగా తీసుకున్నట్లు కూడా అభియోగం నమోదైంది. ఈ ఏడాది ఆరంభంలో సంభవించిన భారీ భూకంపం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న జపాన్పై మరోసారి ప్రకృతి తన ప్రకోపాన్ని చూపిస్తుంది. గత కొన్ని రోజులుగా అక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో కొండ చర్యలు విరిగిపడటంతో పాటు నదులు పొంగిపొర్లుతున్నాయి. ఫలితంగా వరదల ముప్పు పొంచి ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. మధ్య జపాన్లోని 4 నగరాల్లో వర్షాలు తీవ్రంగా కురుస్తున్నాయి. ఇషికావా ప్రాంతంలో కనీసం 12 నదులు నీటి మట్టాన్ని దాటి ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. వర్షాల కారణంగా కొన్ని చోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. వేలాది ఇళ్లకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. రానున్న 24 గంటల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఎమర్జెన్సీ హెచ్చరికలు జారీ చేసింది. అధికారుల ఆదేశాలతో వజీమా నగరంలో 18,000 మంది, సూజులో 12,000 మంది, నిగాటాలో 16,000 మంది సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో హింసను ప్రేరేపించింది 3 కుటుంబాలనని ఆరోపించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఢిల్లీ కొత్త సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన అతిషి, తిరుపతి శ్రీవారి లడ్డూ కల్తీ వ్యవహారంపై స్పందించిన మాజీ కేంద్ర మంత్రి Ravishankar Prasad, Indian air force కొత్త చీఫ్గా ఎయిర్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ నియామకం. ఇలాంటి వార్తలను నేషనల్ న్యూస్లో చూద్దాం.
జమ్మూ కాశ్మీర్లో మూడు కుటుంబాలు హింసను ప్రేరేపించాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్లోని మోంధార్లో నిర్వహించిన ఎన్నికల బహిరంగ సభలో ఆయన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రతిపక్ష పార్టీలపై విమర్శలు ఎక్కుపెట్టారు. గాంధీ, ముఫ్తీ, ఒమర్ అబ్దుల్లా కుటుంబం జమ్మూ కాశ్మీర్ ప్రజాస్వామ్యాన్ని అడ్డుకుంటున్నాయని అన్నారు. జమ్మూలో మూడు కుటుంబాల హింసను ప్రేరేపించాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. 2014లో మోడీ సర్కార్ రాకపోయి ఉంటే జమ్మూ కాశ్మీర్లో ఎప్పటికీ పంచాయతీ, బ్లాక్, జిల్లా ఎన్నికలు జరిగేవి కావన్నారు. కాబట్టి ఆ మూడు పార్టీల వారసత్వ రాజకీయాలకు ముగింపు పలకాలని ప్రజలకు పిలుపునిచ్చారు అమిత్ షా. ఉగ్రవాదాన్ని అంతం చేశాం, మోడీ ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అంతం చేసిందని కేంద్ర హోంమంత్రి తెలిపారు. జమ్మూ కాశ్మీర్లో యువతకు రాళ్లకు బదులు ల్యాప్టాప్లు ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ ఎన్నికలు గాంధీ, ముఫ్తీ, ఒమర్ అబ్దుల్లా అనే మూడు కుటుంబాల పాలనను అంతం చేయబోతున్నాయని అమిత్ షా స్పష్టం చేశారు. ఢిల్లీకి నూతన ముఖ్యమంత్రి వచ్చేశారు. సీఎంగా అతిషి ప్రమాణ స్వీకారం చేసేశారు. రాజ్నివాస్లో లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ఆమెతో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ హాజరయ్యారు. ఇదే కార్యక్రమంలో గోపాల్ రాయ్, కైలాష్ గెహ్లాట్, సౌరభ్ భరద్వాజ్, ఇమ్రాన్ హుస్సేన్, ముఖేష్ అహ్లవత్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో అరవింద్ కేజ్రీవాల్ అరెస్టై కొన్ని నెలలు తీహార్ జైల్లో ఉన్న ఇటీవలే బెయిల్ మీద విడుదలయ్యారు. జైలు నుంచి విడుదలైన తర్వాత ఆయన తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. దీంతో అతిషి సీఎంగా ప్రమాణం చేశారు. అతిషి కల్కజీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆమె ఇంతకు ముందు కేజ్రీవాల్ కేబినెట్ లో ఏకైక మహిళా మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత సెప్టెంబర్ 15న జరిగిన పార్టీ శాసనసభ్యుల సమావేశంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యేలు అతిషిని సీఎంగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఢిల్లీ సీఎం పీఠమెక్కిన అతిషి పిన్న వయస్కురాలుగా చరిత్రకెక్కారు. ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీపై కర్ణాటకలో ఎఫ్ఐఆర్ నమోదైంది. కొన్ని వర్గాలను కించపరిచేలా వ్యాఖ్యలు చేయడంతో పాటు రిజర్వేషన్లను తొలగిస్తామని వ్యాఖ్యలు చేసినందుకు గాను ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదైంది. అమెరికా పర్యటనలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. దీంతో కర్ణాటక బీజేపీ నేతలు రాహుల్ గాంధీపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బెంగళూరులోని హైగ్రౌండ్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు ఆందోళన కలిగించాయని, ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదైందని BJP IT cell chief Amit Malviya X వేదికగా పోస్ట్ చేశారు. బీజేపీ ఉండగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు తొలగించే కుట్రలో రాహుల్ గాంధీ ఎన్నటికీ విజయం సాధించలేరని పేర్కొన్నారు. తిరుపతి శ్రీవారి లడ్డూ కల్తీ వ్యవహారం దేశం మొత్తాన్ని కుదిపేస్తోంది. దీనిపై బీజేపీ సీనియర్ నేత, మాజీ కేంద్ర మంత్రి రవిశంకర్ ప్రసాద్ ఘాటుగా స్పందించారు. కోట్లాది మంది ఆరాధ్య దైవమైన శ్రీవారి ప్రసాదంలో కల్తీ జరగడం సిగ్గుపడాల్సిన విషయమని తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. మొత్తం వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపించాల్సిందే అన్నారు. లడ్డూ కల్తీ విషయంలో బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సనాతన భావాలతో ఆటలాడటం అంత మంచిది కాదని హితవు పలికారు. ఏకంగా స్వామివారి ప్రసాదమే కల్తీ జరగడం మహాపాపమని, ఈ విషయంలో యావత్ దేశమంతా ఏకతాటిపై నిలబడాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఇందులో ఎలాంటి రాజకీయాలకు తావులేదని స్పష్టం చేశారు. తిరుపతి బాలాజీ సమాజంలో అన్ని వర్గాలు కొలిచే దేవుడని రవిశంకర్ ప్రసాద్ తెలిపారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ పర్యటనలో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ఓ ఎగ్జిబిషన్ లో ఏర్పాటు చేసిన చేపలను స్థానికులు లూటీ చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారింది. బీహార్లోని సహర్సా జిల్లాలో శుక్రవారం సీఎం నితీష్ కుమార్ పర్యటించారు. ఈ సందర్భంగా పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. ఇందులో భాగంగా అమర్పురాలో మత్స్యశాఖ అధికారులు ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ను కూడా సీఎం పరిశీలించారు. ఎగ్జిబిషన్ లో భాగంగా బయోఫ్లోక్ ట్యాంక్ లో పెద్ద ఎత్తున చేపలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా అక్కడ గందరగోళ పరిస్థితి తలెత్తింది. సీఎం అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత స్థానికులు ఆ చేపలను లూటీ చేశారు. చేపల కోసమే ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చామని, సీఎం ని చూడటం కంటే చేపలు పట్టడంపైనే ఎక్కువ ఆసక్తి ఉందని అక్కడికి వచ్చిన వారు చెప్పడం గమనార్హం.
ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కొత్త చీఫ్ గా ఎయిర్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ నియామకమయ్యారు. ఈ మేరకు రక్షణ మంత్రిత్వ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. ప్రస్తుతం ఏఎఫ్ వైస్ చీఫ్ గా ఉన్న ఆయన సెప్టెంబర్ 30న బాధ్యతలు చేపట్టనున్నారు. ఏఎఫ్ చీఫ్ గా విధులు నిర్వహిస్తున్న ఎయిర్ మార్షల్ వివేక్ రామ్ చౌదరి త్వరలోనే పదవీ విరమణ చేయనున్నారు. దీంతో వివేక్ స్థానంలో చీఫ్ గా అమర్ప్రీత్ బాధ్యతలు స్వీకరించనున్నారు. 1964 అక్టోబర్ 27న జన్మించిన అమర్ప్రీత్ సింగ్ 1984 డిసెంబర్లో భారత వైమానిక దళంలోకి ప్రవేశించారు. అప్పటి నుంచి ఆయన దాదాపు 40 సంవత్సరాల కెరియర్లో కమాండ్ స్టాఫ్, బోధన, విదేశీ నియామకాలతో సహా అనేక కీలక పదవులను నిర్వహించారు. అంతేకాక రోటరీ వింగ్ ఎయిర్ క్రాఫ్ట్ లో 5000 గంటలకు పైగా ప్రయాణించిన అనుభవం ఆయన సొంతం. వైస్ చీఫ్ కావడానికి ముందు ఆయన యుద్ధ స్క్వాడ్రాన్, ఫ్రంట్ లైన్ ఎయిర్ బేస్లకు కూడా నాయకత్వం వహించారు. టెస్ట్ పైలట్ గా రష్యా రాజధాని మాస్కోలో MiG-29 upgrade project management బృందానికి నాయకత్వం వహించారు. నేషనల్ ఫ్లైట్ టెస్ట్ సెంటర్లో ప్రాజెక్ట్ డైరెక్టర్ గా విధులు నిర్వహించారు. తేజస్ అనే తేలికపాటి యుద్ధ విమానం ఫ్లైట్ టెస్టింగ్ కు బాధ్యత వహించారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఐఏఎఫ్ చీఫ్ గా ఆయన్ను నియమించింది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా అత్యాచార ఘటనపై గత 42 రోజులుగా నిరసన చేపడుతున్న అక్కడి జూనియర్ డాక్టర్లు ఎట్టకేలకు తమ విధుల్లోకి చేరారు. తమ డిమాండ్లను నెరవేర్చుతామని మమతా బెనర్జీ సర్కార్ అంగీకరించిన నేపథ్యంలో పాక్షికంగా సమ్మెను విరమిస్తున్నట్లు గురువారం రాత్రి వైద్యులు ప్రకటించారు. ఈ రోజు విధుల్లోకి చేరారు. రాష్ట్ర వ్యాప్తంగా అత్యవసర వైద్య సేవలకు మాత్రమే హాజరయ్యారు. అవుట్ పేషెంట్ విభాగంలో విధులకు మాత్రం దూరంగా ఉన్నారు. రెండు జాతుల మధ్య నెలకొన్న హింసాత్మక ఘటనలో ఏడాదిన్నర కాలంగా ఉక్కిరిబిక్కిరి అవుతున్న ఈశాన్య రాష్ట్రం మణిపూర్ నుంచి మరో ఆందోళన వార్త వెలుగులోకి వచ్చింది. మయన్మార్ నుంచి వందల సంఖ్యలో కూకీ మిలిటెంట్లు రాష్ట్రంలోకి అక్రమంగా చొరబడినట్లు ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి సమాచారం. దీంతో రాష్ట్రంలో అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. మయన్మార్ నుంచి దాదాపు 900 మంది కూకీ మిలిటెంట్లు రాష్ట్రంలోకి చొరబడినట్లు ఇంటెలిజెన్స్ ద్వారా సమాచారం అందినట్లు అధికారులు తెలిపారు. వీరంతా ప్రస్తుతం 30 మంది సభ్యులతో కూడిన గ్రూపులుగా విడిపోయి రాష్ట్రంలో తిరుగుతున్నట్లు పేర్కొన్నారు. ఈ నెల 28 నాటికి వీరంతా మైతీ గ్రామాలపై దాడులకు పాల్పడే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ నివేదిక తెలిపిందట. వీరికి డ్రోన్ ఆధారిత బాంబులు, క్షిపణులు, జంగిల్ వార్ఫేర్ వాడకంలో శిక్షణ ఇచ్చినట్లు సమాచారం. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించి భద్రతను కట్టుదిట్టం చేశారు అధికారులు. కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో ఆర్థిక అవకతవకలకు పాల్పడిన కేసులో దర్యాప్తు చేస్తున్న సీబీఐ మాజీ ప్రిన్సిపల్ గురించి కీలక విషయాలు వెల్లడించింది. ఆయన ప్రిన్సిపల్ గా ఉన్న సమయంలో ఆసుపత్రిలో పేషెంట్లకు అందించే మెడిసిన్ కొనుగోళ్ల వ్యవస్థలో భారీ లోపాలు ఉన్నాయని పేర్కొంది. ఇతర ఏజెన్సీల నుంచి మందులు కొనుగోలు చేసే ప్రక్రియలో భాగంగా బిడ్డర్లను సాంకేతికంగా పరిశీలించే అంశాన్ని పరిగణలోనికి తీసుకోలేదని సంబంధిత అధికారులు తెలిపారు. ప్రోటోకాల్ ప్రకారం ప్రఖ్యాత వైద్య సంస్థలకు మందుల సరఫరాలో నైపుణ్య అనుభవం ఆధారంగా బిడ్డర్లను షార్ట్ లిస్టు చేయడంలో సాంకేతిక మూల్యాంకనం తొలి దశ. కానీ రెండు దశల్లో పూర్తి చేసుకోవాల్సిన సాంకేతిక పరిశీలనను కేవలం ఒకే ఒక దశ తర్వాత బిడ్డర్లకు కాంట్రాక్ట్ అప్పగించినట్లు పలు డాక్యుమెంట్లపై దర్యాప్తు చేసిన సీబీఐ అధికారులు వెల్లడించడం విశేషం. ఈ నెల 28న హైదరాబాద్ పర్యటనకు రానున్న భారత రాష్ట్రపతి ద్రౌపది సీతారాం ఏచూరి సంస్మరణ సభకు హాజరైన సీఎం రేవంత్. సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు అవినీతి చేశారని ఆరోపించిన బీఆర్ఎస్ నేత కేటీఆర్, తెలంగాణ పోలీస్ బ్రాస్కు కొందరి తీరు కారణంగా అవినీతి మకిలి పడితే సీనియర్ పోలీస్ అధికారులు పడిన కష్టమంతా వృధా అవుతుందని ట్వీట్ చేసిన మాజీ మంత్రి హరీష్ రావు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలను ఇప్పుడు తెలంగాణ న్యూస్లో చూద్దాం.
ద్రౌపది ముర్ము రాష్ట్రానికి రాబోతున్నారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల 28న హైదరాబాద్ పర్యటన ఉన్నారు. సికింద్రాబాద్ బొల్లారంలో రాష్ట్రపతి నిలయంలో బస చేయనున్నారు. రాష్ట్రపతి పర్యటన దృష్ట్యా సచివాలయంలో chief secretary Santikumari review meeting నిర్వహించారు. ప్రెసిడెంట్ టూర్ కోసం చేయాల్సిన ఏర్పాట్లపై ఉన్నతాధికారులతో సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు చేసి సూచనలు చేశారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో సీతారాం ఏచూరి సంస్మరణ సభకు సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. ఏచూరి లాంటి వ్యక్తులు చాలా అరుదని సీఎం రేవంత్ అన్నారు. యూపీఏ ప్రభుత్వం ఏర్పాటులో కమ్యూనిస్టులది కీలక పాత్ర అని వర్ణించారు. ఉపాధి హామీ, ఆహార భద్రత కమ్యూనిస్టుల ఆలోచన వేరని సమాచార హక్కు చట్టంలో ఏచూరిది కీలక పాత్ర అని తెలిపారు. జమిలి ముసుగులో దేశాన్ని కబలించాలని చూస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రాల ఐక్యతను దెబ్బతీసే కుట్ర చేస్తున్నారని రేవంత్ అన్నారు. ఈ టైంలో ఏచూరి లేకపోవడం దేశానికి తీరని లోటని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో పురపాలికల్లో ప్రజల దాహార్తిని తీర్చేందుకు రూపొందించిన అమృత్ పథకంలో సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు అవినీతి చేశారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. సీఎం తన అధికారాన్ని ఉపయోగించి బావమరిదికి పనులు అప్పగించారని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి బావమరిది కంపెనీకి 1137 కోట్ల పనులు అప్పగించారని, 2 కోట్ల లాభం ఉన్న కంపెనీ 1000 కోట్ల విలువైన పనులు చేస్తుందా అని నిలదీశారు. అమృత్ పథకంలో జరిగిన టెండర్ల వివరాలను ప్రభుత్వం బయటపెట్టడం లేదన్నారు. టెండర్లపై కేంద్రం విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఇప్పటివరకు జరిగిన అమృత్ పథకం టెండర్లను రద్దు చేయాలన్నారు. ఈ టెండర్ల అవినీతిపై కేంద్రానికి లేఖ రాసినట్లు తెలిపారు. ప్రభుత్వం చేసిన అక్రమాలన్నీ బయటపెడతామని కేటీఆర్ తెలిపారు. తెలంగాణ రాష్ట్ర పోలీస్ బ్రాండుకు కొందరు తీరు కారణంగా అవినీతి మకిలి పడితే సీనియర్ పోలీసు అధికారులు పడిన కష్టమంతా వృధా అవుతుందని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. కొందరు పోలీసు అధికారులకు సంబంధించి అవినీతి ఆరోపణలపై వచ్చిన కథనాలపై ఎక్స్ వేదికగా స్పందించారు. యువ అఖిల భారత సర్వీస్ అధికారులకు ప్రభుత్వాలు ఆదర్శంగా ఉండి వాళ్లకి పని పట్ల నిబద్ధత, ప్రజాసేవ పట్ల అంకితభావాన్ని నేర్పించాలన్నారు. కానీ యథారాజా తథా పోలీసులు అన్నట్లు రాష్ట్రంలో పరిస్థితి తయారైందని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆలోచనలతో గత 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్ర పోలీసు విభాగాన్ని దేశంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దామని, ఆ ప్రక్రియలో ఎందరో తెలంగాణ సీనియర్ ఐపీఎస్ పోలీసు అధికారుల పాత్ర ఖచ్చితంగా ఉందన్నారు. అలాంటి తెలంగాణ రాష్ట్ర పోలీస్ బ్రాండ్కు కొందరి తీరు కారణంగా అవినీతి మకిలి పడితే పోలీసు అధికారులు పడ్డ కష్టమంతా వృధా అవుతోందన్నారు. ఒకసారి ఈ విషయాన్ని తెలంగాణ సీనియర్ పోలీసు అధికారులు పునరాలోచించి దిద్దుబాటు చర్యలు చేపట్టాలని మాజీ మంత్రి సూచించారు. తెలంగాణ విలీన దినోత్సవాన్ని జరిపించడానికి బీజేపీకి హక్కే లేదని సిపిఐ నేత కూనంనేని సాంబశివరావు అన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని హైజాక్ చేయడానికి చాలా మంది చాలా తీర్లు ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అసలు రైతాంగ పోరాటం జరిగినప్పుడు బీజేపీ మనుగడలోనే లేదన్నారు. చరిత్రను బీజేపీ వాళ్లు వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని కూనంనేని సాంబశివరావు ఆరోపించారు. నారాయణ ఖండించారు. తెలంగాణ అసెంబ్లీ కమిటీ హాల్లో చైర్మన్ అరికెపూడి గాంధీ అధ్యక్షతన పీఏసీ సమావేశం నిర్వహించారు. మంత్రి శ్రీధర్బాబు, పీఏసీ సభ్యులు హాజరు కాగా పీఏసీ సమావేశాన్ని బీఆర్ఎస్ సభ్యులు బహిష్కరించారు. చైర్మన్ గా అరికెపూడి గాంధీని నియమించడంపై శ్రీధర్బాబు నిలదీశారు. పీఏసీ ఎంపిక తీరును నిరసిస్తూ సమావేశాన్ని బహిష్కరించామని బీఆర్ఎస్ నేత ప్రశాంత్ రెడ్డి తెలిపారు. ఎంపిక అప్రజాస్వామికంగా జరిగిందన్నారు. ఇటీవల పీఏసీ చైర్మన్ గా అరికెపూడి గాంధీని నియమించడాన్ని బీఆర్ఎస్ నేతలు పరామర్శించారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గాంధీ సవాళ్లు ప్రతి సవాళ్లు చేసుకున్న విషయం తెలిసిందే.
రానున్న 3 రోజుల పాటు తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ మేరకు ఆయా జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపింది. శనివారం నాడు కొత్తగూడెం, నిర్మల్, ఆసిఫాబాద్, భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, మంచిర్యాల జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురియగా ఆదివారం నాడు నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల, సంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, ఆసిఫాబాద్, వికారాబాద్, సిరిసిల్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. సోమవారం నాడు నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్, మహబూబాబాద్, సూర్యాపేట, కొత్తగూడెం, హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, వనపర్తి, నాగర్ కర్నూల్, గద్వాల, నారాయణపేట, ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. తిరుమల పవిత్రతకు పూర్వ వైభవం తీసుకొస్తామన్న సీఎం చంద్రబాబు జగన్పై అసత్య ఆరోపణలు చేస్తూ ఆయన్ను అబాసుపాలు చేస్తున్నారన్న వైసీపీ నేత అంబటి. 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి నారా లోకేష్. ఇలాంటి న్యూస్ను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వార్తల్లో చూద్దాం. తిరుమల పవిత్రతకు పూర్వ వైభవం తీసుకొస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. తప్పు చేసిన వారు చరిత్రహీనులుగా మిగిలిపోయేలా కఠినంగా శిక్షిస్తామని చిట్చాట్లో చంద్రబాబు తెలిపారు. తిరుమలకు 200 ఏళ్ల పైబడిన చరిత్ర ఉందని, ఇంట్లో స్వామివారి లడ్డూ ఉంటే ఇల్లంతా గుమగుమలాడే వాసన వచ్చేదని అన్నారు. అంతటి పవిత్రత, విశిష్టత ఉన్న లడ్డూను కల్తీ చేయడమే కాక జగన్ ఎదురుదాడి చేస్తారా అని ప్రశ్నించారు. ప్రజలు గుణపాఠం చెప్పినా బుద్ధి మార్చుకోరా అన్నారు. స్వామివారి అన్నప్రసాదం స్ఫూర్తితోనే అన్నా క్యాంటీన్లు పెట్టామని, తిరుమల శ్రీవారి విషయంలో నేను 1కి 10 సార్లు ఆలోచిస్తానని చెప్పారు చంద్రబాబు. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జగన్పై అసత్య ఆరోపణలు చేస్తూ ఆయన అబాస్పాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారని వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు. రాజకీయ కక్షతో తప్పుడు ప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు. తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు ఉందని దుష్ప్రచారం చేయడం దారుణమని అంబటి అన్నారు. అది కేవలం టీడీపీ నేతల అనుమానం మాత్రమేనని, లడ్డూలో కానీ నెయ్యిలో కానీ కల్తీ జరిగినట్లు నిరూపణ అయితే చర్యలు తీసుకోవచ్చని చెప్పారు. దేవుడి పేరు చెప్పి జగన్పై కక్ష తీర్చుకోవద్దని అన్నారు. జగన్పై కోపం ఉంటే మరో విధంగా తీర్చుకోవాలని సూచించారు. చంద్రబాబు సంగతి ఆ వెంకటేశ్వర స్వామి చూస్తాడని అన్నారు. రాష్ట్రంలో ఏం జరిగినా జగన్పై తోసేస్తున్నారని అన్నారు. బుడమేరు, ఏలూరుకు వచ్చిన వరదలను కూడా జగన్పైకి నెట్టేశారని, ప్రకాశం బ్యారేజీను పడవలు ఢీకొంటే దాన్ని కూడా జగన్ కుట్రే అన్నారని ఆవేదన వ్యక్తం చేశారు అంబటి. 20 లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా రాష్ట్ర సర్కార్ పనిచేస్తుందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. గత 10 ఏళ్లుగా పరిశ్రమల రంగం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొందని, తమ ప్రభుత్వం పరిశ్రమలకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించేందుకు సిద్ధంగా ఉందన్నారు. ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకు మధ్య సంప్రదింపులకు ఫోరం ఏర్పాటు చేయాలని నిర్ణయించామని, వారం రోజుల్లోగా దీనికి సంబంధించి ఉత్తర్వులు విడుదల చేస్తామన్నారు లోకేష్. ప్రభుత్వాలు మారినా పాలన అలాగే ఉండాలని, పీపీఏలు రద్దు చేయడం వల్ల రాష్ట్రంతో పాటు దేశం కూడా నష్టపోయిందన్నారు. వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల కారణంగా దేశానికి చెడ్డ పేరు వచ్చిందన్నారు లోకేష్. తిరుమల లడ్డు అంశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు రాజకీయం చేస్తున్నారని వైసీపీ నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. దేవుణ్ణి రాజకీయాలకు వాడుకోవడం చంద్రబాబుకు అలవాటేనని విమర్శించారు. లడ్డు అంశంపై విచారణ జరిపించాలని, విచారణలో వాస్తవాలు వెలుగు చూసిన తర్వాతే మాట్లాడాలని చెప్పారు. విచారణలో ఎవరైనా దోషులుగా తేలితే వారిని శిక్షించాలన్నారు. లడ్డు అంశంపై చంద్రబాబు చెబుతున్న దానికి తిరుమల తిరుపతి దేవస్థాన ఈవో చెబుతున్న దానికి పొంతనే లేదన్నారు. కూటమి 100 రోజుల పాలన అట్టర్ ఫ్లాప్ అయిందని, దీని నుంచి ప్రజలను డైవర్ట్ చేసేందుకే తిరుమల లడ్డూపై దుష్ప్రచారం చేస్తున్నారని బొత్స మండిపడ్డారు. దేవుడి ప్రసాదంపై తప్పుడు ప్రచారం చేయడం సరికాదని అన్నారు. దేవుడితో ఆటలాడితే ఎప్పటికైనా శిక్ష తప్పదని హెచ్చరించారు. చంద్రబాబు సర్కార్ ప్రజల మనోభావాలతో ఆడుకుంటుందని అన్నారు. విజయవాడ వరదల్లో నిజంగా ఎంతమంది చనిపోయారో ప్రభుత్వం వెల్లడించాలని డిమాండ్ చేశారు బొత్స.
లడ్డూ ప్రసాదంలో కల్తీ అంశం మీద గవర్నర్ను కలిశారు ఏపీసీసీ చీఫ్ షర్మిల. కోట్ల మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం ఇది అని, కోట్ల మంది భక్తుల బాధలో ఉన్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేసినా కేంద్ర సంస్థల్లో కూడా దర్యాప్తు చేపించాలని డిమాండ్ చేశారు. అందుకే గవర్నర్ను కలిశామన్నారు. సీబీఐతో విచారణ చేయించాలని కోరారు. లడ్డూ కల్తీలో బాధ్యులు ఎవరో తేల్చాలన్నారు షర్మిల. వైసీపీ అధినేత జగన్ పై మంత్రి నిమ్మల రామానాయుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి సర్కారు ఏర్పడి 100 రోజులు పూర్తయిన సందర్భంగా పాలకొల్లులో 100 మీటర్ల పచ్చజెండాతో భారీ ర్యాలీ నిర్వహించారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు ధాన్యంతో అభిషేకం చేశారు. తాము సూపర్ 6 అమలు చేయడం లేదని ఆరోపించిన మాజీ సీఎం జగన్ పై నిమ్మల ఫైర్ అయ్యారు. తాము అధికారంలోకి వచ్చి 3 నెలల్లోనే తల్లికి వందనం ప్రారంభించామని నిమ్మల తెలిపారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని రోజులకు అమ్మఒడి ప్రారంభించారని ప్రశ్నించారు. వైసీపీ నుంచి ఇతర పార్టీల్లోకి వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇటీవల వైసీపీకి మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య రాజీనామా చేశారు. ఈ రోజు ఆయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిశారు. కిలారి రోశయ్య జనసేనలో చేరతారని ఆ పార్టీ వర్గాలు ప్రకటించాయి. 2019 ఎన్నికల్లో రోశయ్య పొన్నూరు నియోజకవర్గం నుంచి వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2024 ఎన్నికల్లో గుంటూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి ఓటమిని చవిచూశారు. రోశయ్యతో పాటు ఆయన వియ్యంకుడు రవిశంకర్ కూడా జనసేన తీర్థం పుచ్చుకోనున్నారు. శ్రీవారి లడ్డూ కల్తీ దుమారం కొనసాగుతున్న వేళ తిరుమల పవిత్రతను కాపాడే అంశంపై అత్యవసరంగా సమావేశమైన తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. తిరుపతిలోని పరిపాలనా భవనంలో ఆగమ సలహాదారులు, ఉన్నతాధికారులతో ఈవో శ్యామలరావు భేటీ అయ్యారు. లడ్డూ అపవిత్రమైన దృష్ట్యా ఆగమశాస్త్రపరంగా సూచనలు ఇవ్వాలని అధికారులు కోరారు. సోమవారం నుంచి 3 రోజుల పాటు శ్రీవారి ఆలయంలో మహాశాంతి యాగం నిర్వహించాలని నిర్ణయించినట్లు సమాచారం. వేణుగోపాల దీక్షితులు, నలుగురు ఆగమ సలహాదారులు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. దేవర నుంచి రేపు మరో ట్రైలర్ రిలీజ్. చంద్రబాబు పవన్లకు ధన్యవాదాలు తెలిపిన జూనియర్ ఎన్టీఆర్, జస్ట్ ఆస్కింగ్ అంటూ రీట్వీట్ చేసిన ప్రకాష్ రాజ్. ఇలాంటి వార్తలను ఇప్పుడు సినిమా న్యూస్ లో చూసేద్దాం. నందమూరి అభిమానులతో పాటు మూవీ లవర్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్న చిత్రం దేవర. టాలీవుడ్ అగ్ర కథానాయకుడు ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న ఈ చిత్రం సెప్టెంబర్ 20న ప్రేక్షకుల ముందుకు రానుంది. అరవింద సమేత వీరరాఘవ వంటి బ్లాక్ బస్టర్ తర్వాత ఎన్టీఆర్ సోలోగా వస్తుండటంతో ఈ మూవీపై ఇటు టాలీవుడ్ తో పాటు పాన్ ఇండియా వైడ్ గా భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే మూవీ నుంచి ట్రైలర్ను విడుదల చేయగా రికార్డు వ్యూస్ తో యూట్యూబ్ లో దూసుకుపోతోంది. అయితే ఈ సినిమా నుంచి మరో ట్రైలర్ను విడుదల చేయడానికి మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను సెప్టెంబర్ 22న మేకర్స్ భారీ ఎత్తున ప్లాన్ చేశారు. ఈ వేడుకలోనే చిత్ర బృందం రిలీజ్ ట్రైలర్ ను విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. మరోవైపు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు ఇండియన్ టాప్ దర్శకులు రాజమౌళితో పాటు త్రివిక్రమ్, సలార్ దర్శకుడు ప్రశాంత్ నీల్ రాబోతున్నట్లు తెలుస్తోంది. CM Chandrababu, deputy CM Pawan Kalyan కు జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రాములు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. దేవర మూవీ విడుదల కోసం కొత్త జీవోను ఆమోదించినందుకు, తెలుగు సినిమాకు నిరంతరం మద్దతు తెలుపుతున్నందుకు CM Chandrababu, deputy CM Pawan Kalyan కు నా హృదయపూర్వక ధన్యవాదాలని జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కి కూడా నా కృతజ్ఞతలు అంటూ ట్వీట్ చేశారు జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్. తిరుమల లడ్డు మహాప్రసాదం కల్తీ జరిగిందన్న ఆరోపణలపై ప్రకాష్ రాజ్ ఎక్స్ వేదికగా పెట్టిన పోస్టుకు మంచు విష్ణు రిప్లై ఇవ్వగా, మంచు విష్ణు పెట్టిన పోస్టుకు ప్రకాష్ రాజ్ కూడా నవ్వుతున్న ఎమోజీలు జోడించి రిప్లై ఇచ్చేశారు. ఒకే శివయ్య, నా దృష్టికోణం నాకుంది, అలాగే మీకు కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, జస్ట్ ఆస్కింగ్ అని ప్రకాష్ రాజ్ ట్వీట్ చేశారు. ప్రస్తుతం వీళ్ళిద్దరి మధ్య ఎక్స్ వేదికగా జరిగిన ఈ చర్చ సామాజిక మాధ్యమాల వేదికగా ట్రెండ్ అవుతోంది.
మ్యాడ్ సినిమా సక్సెస్ కావడంతో మ్యాడ్ సీక్వెల్ తెరకెక్కించారు. ఈ సినిమాలోని లడ్డూగాడి పెళ్లి అనే సాంగ్ ఇప్పుడు వైరల్ అవుతుంది. భీమ్స్ సిసిరోలియో సంగీతం అందించిన ఈ సినిమా పాటను కాసర్ల శ్యామ్ రాశారు. నార్నే నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ హీరోలుగా నటిస్తున్నారు. పాన్ ఇండియా హీరోయిన్ వేదిక ప్రధాన పాత్రలో నటించిన ఫియర్ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమవుతుంది. సస్పెన్స్ థ్రిల్లర్ గా డాక్టర్ హరిత దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాకు అనూప్ రూబెన్ సంగీతం అందించారు. అభి నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ ప్రసాద్ ల్యాబ్ లో జరిగింది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న లైంగిక వేధింపులపై నటి వేదిక స్పందించారు. హైదరాబాద్ లో ప్రసాద్ ల్యాబ్ లో జరిగిన ఫియర్ సినిమా ట్రైలర్ రిలీజ్ కార్యక్రమంలో అడిగిన ప్రశ్నకు వేదిక సమాధానమిచ్చారు. ఒక వ్యక్తి లేదా ఒక మహిళకు జరిగిన అన్యాయాన్ని ఇండస్ట్రీ మొత్తానికి ఆపాదించలేమని వేదిక అన్నారు. ఈ విషయంలో నేను అదృష్టవంతురాలనని తెలిపారు. మహిళలు ఇండస్ట్రీలో ధైర్యంగా ముందుకు వెళ్లాలని వేదిక తెలిపారు. ధోనీని సమం చేసిన పంత్, బంగ్లాదేశ్ ముందున్న 357 పరుగుల లక్ష్యం. ఇలాంటి వార్తలను ఇప్పుడు sports news లో చూద్దాం. భారత తరపున వికెట్ కీపర్లలో అత్యధిక సెంచరీలు సాధించిన క్రికెటర్ల జాబితాలో ధోనీని పంత్ సమం చేశాడు. అయితే ధోని 144 ఇన్నింగ్స్లో 6 శతకాలు చేయగా పంత్ మాత్రం 58 ఇన్నింగ్స్లోనే పూర్తి చేయడం గమనార్హం. వీరిద్దరి తర్వాత వృద్ధిమాన్ సాహా 54 ఇన్నింగ్స్లో 3 సెంచరీలు చేశాడు. చెన్నై వేదికగా భారత్ బంగ్లాదేశ్ మధ్య జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్ మూడో రోజు ఆట ముగిసింది. రెండో ఇన్నింగ్స్ ఆడుతున్న బంగ్లా జట్టు ఆట ముగిసే సమయానికి 4 వికెట్లు నష్టపోయి 158 పరుగులు చేసింది. హుసేన్ షాంటో అర్ధశతకంతో క్రీజులో ఉన్నాడు. షకీబుల్ హసన్ 5 పరుగులు చేశాడు. రవిచంద్రన్ అశ్విన్ 3 వికెట్లు పడగొట్టగా బుమ్రా 1 వికెట్ తీశాడు. భారత తొలి ఇన్నింగ్స్లో 376 పరుగులు చేసి రెండో ఇన్నింగ్స్లో 287 ఫర్ 4కి డిక్లేర్ చేసింది. తొలి ఇన్నింగ్స్లో బంగ్లా 149 పరుగులకే ఆలౌట్ అయింది. 2032 నాటికి $10 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా ఎదగడానికి సిద్ధంగా ఉన్న భారత్. ఇలాంటి వార్తలను ఇప్పుడు business news లో చూద్దాం. ప్రపంచ దేశాలతో పోలిస్తే భారత్ వేగంగా అభివృద్ధి చెందుతోంది. 2032 నాటికి $10 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా ఎదగడానికి భారత్ సిద్ధంగా ఉందని ఐడిబిఐ క్యాపిటల్ నివేదిక పేర్కొంది. వచ్చే ఆరేళ్లలో ప్రతి 1.5 సంవత్సరాలకు $1 ట్రిలియన్ చొప్పున భారత జీడీపీకి యాడ్ అవుతుందని, ఈ వృద్ధి ప్రధానంగా తయారీ రంగం, మేక్ ఇన్ ఇండియా వంటి కార్యక్రమాల ద్వారా వస్తుందని నివేదిక తెలిపింది. దేశీయంగా ప్రస్తుత పరిస్థితులు, పెట్టుబడుల ప్రోత్సాహం, ప్రభుత్వం అందించే రాయితీల కారణంగా ఇతర దేశాల చూపు భారత్పై పడింది. దీంతో 2030 నాటికి ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరిస్తుంది. మేక్ ఇన్ ఇండియా వంటి కీలక కార్యక్రమాలు దేశ తయారీ సామర్థ్యాలను పెంపొందించడంలో, భారతదేశాన్ని గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తాయని ఈ నివేదిక హైలైట్ చేసింది. ఇవి ఇప్పటివరకు ఉన్న FATAFAT 40 అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.